తాడు కట్టినావు నడుముకి.
ఇంత ఇంత ఉన్నాయి నా ఒకటి.
ఏంటివిరా అయ్యా?
ఆ చూడు టెంకాయలు నా స్వామి, ఎక్కుతానా ఉండు,
ఓ టెంకాయలా? నీలో ఈ కళలు కూడా ఉన్నాయా రబ్బా?
ఎక్కి
కోతినా ఇంతగా తాడెందుకు భాష?
అయ్యే పెరుగుతా ఉండు.
కింద పడిపోతారు మాట్లాడానంటే. సాజిద్ గడు ఇంతకు వచ్చి ఎక్కాడు చెప్పు చెప్పాడు. ఈ చెట్టు ఎక్కాడు సాజిద్ గాడు.
ఎప్పుడు వచ్చాడు?
వచ్చిందల్లే 2 మంత్స్ అవుతుంది. నువ్వు ఇంటికి వచ్చినప్పుడు వస్తున్నాడు. ఉంది బాగుంది దాంట్లో బాగుంది.
అది ఎక్కించండి అయితే ఫస్ట్.
చెప్తా అది ఎక్కరా అంటే వాడు ఏకే ఎక్కినాడు.
దీంట్లో ఎక్కువ ఉన్నాయి, ఒకటి ఎక్కువ సార్లు అనుకుంటాను.
దాంట్లో కూడా ఫుల్గా ఉన్నాడు.
ఎక్కేసిన బా పెరుగుతా చూడు, ఒక్కొక్క ఇంత ఉన్నాయి. తాడికి గట్టిగా పట్టుకోండి,
పైలట్ దింపు దింపు.
మెల్లగా మెల్లగా. మొదటిసారి మంచి పని. ఏ మొదట్లో కలిపి చిక్కేది చిక్కాడు. మొదటిసారి మంచి పని చేశాడు అబ్బా. ఫోటోలు
యో పైలట్ దింపు దింపు. సికిందర్ ఉన్నావా పోయినావా? ఉన్నానయ్యా. పండు కోతి లెక్క ఉండవురా.
వేరే లెవెల్ అది.
చూడు ఒక్కొక్క ఎంత ఎంత ఉన్నాయో, రెండు చేతులు పట్లే. మన ఎక్క సూపర్ ఉన్నాయి బా టేస్ట్. రండి ఫ్రెండ్స్ తాగుదాము. చూడండి ఒకటి ఎంత ఉన్నాయో కాయలు. మా ఫ్రెండ్ కాయలే ఫ్రీ. చూడు బా ఎంత నిండాగా ఉన్నాయి నీళ్ళు, టేస్ట్ కూడా బాగుండాయి.
మాట్లాడుతుంది.
చూడు బా కొబ్బరి ఎట్టుందో, దీంట్లో చక్కెర వేసుకొని తింటే అమృతమే, బడే ఉంటుంది తీయగా.
రే అయ్యా, అది కడుపా చెరువారా? మేము ఒకటి తాగే వరకు 10 తాగేసినావు, ఇంకా దాన్నైనా వదలరా చెప్పకండి రే.
కొబ్బరి బాగుంటుంది చూడు.
తెలుస్తాందిలే.